నమస్తే అండి, నేను మీ Prasanna. Welcome to simple garden. మేము ఇప్పుడు మా తాతగారు మా ముత్తాతగారు పుట్టిన ఊరైన పుల్లంపేట దగ్గరున్న కేతివాండ్లపల్లి, అక్కడి నుంచి దిగువపల్లికి వచ్చినామండి. ఇక్కడే మా తాతగారు ముత్తాతగారు అంతా పుట్టారంట. ఇదేమో మా పెద్ద ముత్తాతగారు కట్టించిన రామాలయం అండి. ఆయన అప్పుడు కట్టించినప్పుడు ఎలా ఉందో ఇప్పుడు కూడా అలాగే ఉంది చూడండి. కీర్తిశేషులు గురుమూర్తి రెడ్డి గారి ప్రథమ పుత్రుడు సుబ్బారెడ్డి గారి వల్ల ప్రతిష్ఠించబడిన శ్రీరాముడి వారి దేవాలయము 1933వ సంవత్సరంలో కట్టినారండి. 8/2/1933. ఆయన ప్రథమ పుత్రుడైతే మా తాతగారు ఆదినారాయణ రెడ్డి గారు, మా ముత్తాతగారు ఆదినారాయణ రెడ్డి గారు రెండవ కుమారుడండి. ఆయన సంతానమే మేమంతాను. ఆయన సంతానమైన వెంకటరెడ్డి గారు అండ్ మా తాతగారు ఈ ఊర్లోనే పుట్టినారు. ఆయన కూతురు బిడ్డండి నేను, ప్రసన్నలక్ష్మి. మరే మా ఆయనేమో ఆయన కొడుకు ఆదినారాయణ రెడ్డి, వాళ్ళ నాన్నగారి పేరే ఆయన కూడా పెట్టినారు. చూడండి ఎంత బాగుందో దేవాలయము. అప్పుడు ఆయన ఎలా కట్టించినారో ఇప్పుడు కూడా అదే పరిస్థితిలో ఉంది. ఏడాదికి ఒకసారి దీనికి పెయింట్లు సున్నాలు వేయిస్తున్నారు, అంత తప్పితే ఇంకేమాత్రం డెవలప్మెంట్ లేదు. మేము ఆర్థిక సాయం చేసే అంత స్థితిలో లేమండి. చూడండి లోపల కూడా విగ్రహం లేదు. అప్పుడు ఆయన పెట్టించినట్లుగానే ఫోటోలే ఉన్నాయి. ఫోటో మార్చుండొచ్చు కానీ అలాగే ఉంది పరిస్థితి. ఇది మా తాతగారు వాళ్ళ పెదనాన్న, మాకు పెద్ద ముత్తాతగారు అవుతారు. ఆయన కట్టించిన ఊరి కోసం కట్టించిన దేవాలయం అండి ఇది. దీన్ని చూద్దామని మేము ఇంత దూరం వచ్చినాము. ఇదేమో బావి అండి. ఆయన సుబ్బారెడ్డి గారి భార్య మునెమ్మ, ఆమె కట్టించినారు. ధర్మబావి అని ఉన్నదండి ఇది. ఈ గుడి ఈ ఊరు వాళ్ళ కోసము ఆమె ఇక్కడ తన సొంత స్థలం అమ్మి ఇక్కడ ఇల్లు బావి కట్టించినారంట. చూడండి, 1935వ సంవత్సరంలో ఆమె కట్టించినారు. మున్నెమ్మ ధర్మబావి ఉన్నది ఇది. ఇప్పుడేమో ఇందులో నీళ్లు లేవు. ఈ గుడికి సంబంధించిన వేస్ట్ అంతా ఇందులో వేసుకుంటున్నారు. ఈయన మా ఆయన ఆదినారాయణ రెడ్డి గారు. ఆయన ఇప్పుడు పక్కన ఉన్న అతను ఈ గుడి బాగోగులు చూసుకుంటున్నారు. ఆయనకి మా చేతనైన సాయం మేము మనవాళ్ళు ముని మనవాళ్ళు కలిపి ఆర్థిక సాయం ఇస్తున్నామండి. ఈ గుడికి సంబంధించి వాళ్ళు ఏ విధంగా అయినా ఖర్చు చేసుకోవచ్చు ఈ డబ్బుని. ఇది 6,120 రూపాయలండి. మా శక్తి కొద్దీ మేము ఇస్తున్న ఆర్థిక సాయం.
గుడి కోసం మా భక్తి కొద్దీ మేము ఇస్తున్నాం అనుకోండి. ఇదంతా గుడి చుట్టుపక్కల ప్రశాంతంగా ఉంది చూడండి. పొలాలు, చెట్లు, చల్లగా ఎంత హాయిగా ఉందో. ఈ పల్లెటూరులో బతకలేక అందరూ తిరుపతికి వలస వచ్చేసినారు. ఇంకా అక్కడే ఉన్నాము అందరం. ఒకరొకరుగా అందరూ వచ్చేసారండి. కాబట్టి ఇప్పుడు అందరం అక్కడే ఉన్నాము. ఇది మా తాతగారు, మా ముత్తాతగారు వాళ్ళంతా పుట్టిన ఊరు, స్వస్థలం అనే చెప్పవచ్చు. Thanks for watching. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వారికి షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.